మీడియా మిత్రులందరికీ నమస్కారం. అదే మాదిరి కొత్తపల్లె గ్రామ పంచాయతీలోని కానాపల్లె గ్రామస్తులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ప్రొద్దుటూరు మండలం ఈ కొత్తపల్లె గ్రామ పంచాయతీలో కానపల్లెలో ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతూ ఉంది. ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, నిన్నటి దినం కొత్తపల్లె గ్రామ పంచాయతీ సర్పంచ్, కానపల్లె ఉండూరు సొంత గ్రామస్తుడు నిన్న శివచంద్రారెడ్డి అన్న గారు మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ కండువా వేసుకొని ఆయనతో పాటు వాళ్ళ కుటుంబ సభ్యులు కొంతమంది, అది కుటుంబ సభ్యులు కూడా అందరూ కాదు, కొంతమంది మాత్రమే కండువా వేసుకొని తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. ఆయన తెలుగుదేశం పార్టీలో చేరిన మరుక్షణమే ఈయన సొంత ఉండూరులో నుంచే ఆయన మీద ఆగ్రహ జ్వాలలు రేకెత్తి కానపల్లిలో నివాసం ఉండేటువంటి మెజార్టీ ప్రజలందరూ కూడా వెంటనే శివచంద్రారెడ్డి గారు తెలుగుదేశం లేకపోయిన దాన్ని జీర్ణించుకోలేక వెంటనే ఈ కొత్తపల్లె కానపల్లె గ్రామస్తులందరూ ఎమ్మెల్యే గారిని ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది. ఉండూరులో ఒక చిన్న 1100 ఓట్లు ఉండే ఉండూరులో కానపల్లెలో ఉనికి కాపాడుకునే దానికోసం ఈరోజు ఇక్కడ ఎమ్మెల్యే గారు ఈ కానపల్లె గ్రామస్తుల ఆహ్వానం మేరకు ఒక చిన్న భోజనానికి ఒక చిన్న విందు ఏర్పాటు చేసుకుంటే గ్రామస్తులందరి దగ్గరికి రాత్రి తెల్లవారుదులు చీకట్లు 5 గంటల నుంచి ఇంటింటి దగ్గరికి పోయి కాళ్ళ ఎల్లబడి భయపడిచ్చేటోళ్ళను బెదిరింపులు, భయపడే వాళ్ళను బెదిరియడము, తనకంటే కొంత జాచోళ్ళు అయితే రిక్వెస్ట్ చేసుకొని అడుక్కొని బ్రతమలాడుతున్నాడు ఎవరు పోవద్దు అని చెప్పి. కానీ నీ మాట ఎవరు వినలే. గ్రామస్తులందరూ కూడా ఇక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొంటా ఉన్నారు. ఇక్కడ మేము మమ్మల్ని గౌరవంగా పిలిచినప్పుడు ఇక్కడ ఊరు లేకపోతే అక్కడక్కడ ప్రజల దగ్గర నుంచి వాళ్ళు చెప్పింది మాకు ఏమర్థమవుతుందంటే, ఊరు ఒకటి రెండు విషయాలు బాగా కనపడతా ఉన్నాయి. ఒకటి, ఊరంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అభిమానంగా రాచమల్లు నాయకత్వాన్ని బలపరచడం. రెండో పాయింట్, ఊరంతా ఏకపక్షంగా శివచంద్రారెడ్డి గారికి వ్యతిరేకంగా కనపడతా ఉంది. ఊర్లో, ఈ ఊర్లో ఉండేటోళ్ళంతా కూడా శివచంద్రారెడ్డికి వ్యతిరేకంగా కనపడతా ఉంది. ఇక్కడ ఈ కానపల్లె ఈ విలేజ్లో 1100 ఓట్లు ఉంటాయి. దాదాపు ఒక 900, 950 ఓట్లు పోల్ కావచ్చు. దాదాపు ఏ 70%, 65% ఏకపక్షంగా ఇక్కడ వైఎస్ఆర్ పార్టీకి ఫ్యాన్ గుర్తుకు ఓట్లు పడే పరిస్థితి కనపడతా ఉంది.
శివచంద్రనే వైఎస్ కుటుంబము, వైఎస్ కుటుంబం శివచంద్ర అని చెప్తున్నాడు. కండువా వేసుకునే మరుక్షణానికే డ్యాన్స్ వేస్తున్నారు. ఇదేనా వైఎస్ కుటుంబం మీద మీకు ఎంత ప్రేమ ఉండేది అంటే? నీకు ప్రేమ వైఎస్ కుటుంబం మీద కాదు, నీకు డబ్బు మీద ప్రేమ. ఈ 2.5 కోటి డబ్బు వచ్చేటప్పటికి డబ్బును చూసి నీకు తెలుగుదేశం మీద ప్రేమ పుట్టింది. నిజంగా వైఎస్ కుటుంబం మీద ప్రేమ అంటే కండువా వేసుకునే 2 నిమిషాలకే డ్యాన్సులు చిందులు వేస్తున్నావంటే నీకు వైఎస్ గుండె నుంచితే వైఎస్, నాకు వైఎస్ కుటుంబం ప్రేమ, అవన్నీ బూటకపు మాటలే. వైఎస్ఆర్ పార్టీలో నువ్వు మంచి పదవి అనుభవించి బ్రహ్మాండంగా డబ్బులు సంపాదించుకొని కండువా వేసుకునే మళ్ళీ అవతల పక్క నువ్వు కొనుగోలు చేసుకునే డబ్బులతో రెండు నిమిషాలకే డ్యాన్సులు చిందులతో అది నీకు వైఎస్ కుటుంబం మీద ఉండే ప్రేమ నీకు అది ఒకసారి గమనించాలా.
నమస్కారం. మా పెద్దవాళ్ళ కాలం నుండి మేమంతా శివసేన వర్గంలోనే కొనసాగినాము. ఇప్పుడు ఆయన టీడీపీ లేకపోవడం అనేది మాకు ఇష్టం లేకపోవడం వల్ల వైఎస్ఆర్ పార్టీ మీద ఉండే అభిమానంతో మేము ఇట్లే కొనసాగాలనుకున్నాము. ఇప్పుడు ప్రజెంట్ అయితే మేము వైఎస్ఆర్ పార్టీకే మద్దతు ఇస్తాము, ఆ పార్టీలోనే కొనసాగుతాం. ఆల్రెడీ మమ్మల్ని అడిగినాడు, చెప్పేసినాం మేము మాకు టీడీపీ అంటే ఇష్టం లేదని. రెండోది, మా ఊరికి నంద్యాల వరదారెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చాలా అన్యాయం చేశాడు, బస్సులు ఊర్లోకి రానికుండా. అది కూడా మా ఊరు ప్రజలు ఇప్పటికి కూడా మర్చిపోలేరు. 200 మంది ఏకంగా ధర్నా చేసి రోడ్లు ఎక్కితే ఇద్దరు బస్సు ఓనర్లకు సపోర్ట్ చేసినాడే తప్ప ఊరి ప్రజలకైతే సపోర్ట్ చేయలే.
నమస్కారం. మేము స్వతహాగా వైఎస్ఆర్సీపీ అభిమానులు. మొన్న జరిగిన మత్స్య కాలనీ ఎలక్షన్స్లో కానీ వార్డు మెంబర్ ఎలక్షన్స్లో మేము శివచంద్రారెడ్డి అన్న కొడుకు గెలుపుకి చాలా కృషి చేశాం. వైఎస్ఆర్ అభిమాని ఆయన కూడా, మేము వైఎస్ఆర్సీపీ అభిమానిగానే అక్కడ కూడా పనిచేసాం. కానీ ఇప్పుడు అన్నగారు టీడీపీలో జాయిన్ అయినారు. కానీ మేము స్వతహాగా మా ఫ్యామిలీ మెంబర్స్ కానీ, మా ఫ్రెండ్ సర్కిల్ కానీ, మా మత్స్య colony and teachers colony youth కానీ మేము అందరము వైఎస్ఆర్సీపీ దిక్కే ఉన్నాం. అప్పటికీ ఉన్నాం, ఇప్పటికీ ఉంటాం, ఎప్పటికీ ఉంటాం. నా పేరు షాలిం పీరా. మత్స్య కాలనీ బూత్లో జరిగిన ఎలక్షన్స్లో నేను వార్డు మెంబర్ ఎలక్షన్స్లో నేను ఒక ఏజెంట్, ఈయన ఒక ఏజెంట్. మేమిద్దరం ఏజెంట్గా ఉండి కృషి చేసి గెలుపుకు సహకరించినాం.